తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈ సంవత్సరం ఆదాయం 8గా ఉంది, వ్యయం 14గా ఉంది, రాజపూజ్యం 7గా ఉంది, అవమానం 5గా ఉంది. ఈ రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా చాలా చక్కటి ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో, వ్యాపారంలో గొప్పనైనటువంటి ఆదాయ మార్గాల్ని, కొత్త కొత్త మార్గాల్ని వెతుక్కుంటారు. తద్వారా ధనాన్ని ఆర్జిస్తారు. అలాగే ఇంటా బయట కూడా సుఖాన్ని పొందుతారు. ప్రశాంతత లభిస్తుంది. చేపట్టిన కార్యాలని కూడా విజయవంతం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలపైన చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. పిల్లల విద్య పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సి వస్తుంది. మిగిలినవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాల్లో, స్థిరాస్తుల వ్యవహారాల్లో మీకు విజయం కలుగుతుంది. గొప్ప ఫలితాలను మీరు పొందుతారు. ఎక్కడా కూడా వెరవకుండా, భయానికి లోనవకుండా ఇష్టదేవతని ఎప్పుడు స్మరిస్తూ ఉండండి. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుస్తూ ఉంటారు. గొప్పనైనటువంటి పెద్ద పెద్ద కార్యాలకు నిర్మాణ రంగంలో కానీ, లేదా మీ యొక్క వృత్తి ఉద్యోగ రంగాల్లో కానీ గొప్పనైనటువంటి కార్యక్రమాలకు ప్రణాళికలు వేస్తూ ఉంటారు. తద్వారా గొప్ప కీర్తిని గడిస్తారు. ఎక్కువ మటుకు ఎక్కువ వరకు కూడా మీరు అందరితో స్నేహంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి. కఠినంగా మాట్లాడకుండా ఉండాలి. మీ మాట ద్వారా మీ యొక్క మీరు గడించినటువంటి పేరు ప్రతిష్టలు కోల్పోకుండా చాలా జాగ్రత్త వహించండి.